హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలన్న చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అంతా మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్ అండి, చేసేద్దాం పదండి. ముందుగా బౌల్ తీసుకున్నాను. అందులోకి రెండు గ్లాసుల బాస్మతి రైస్ వేస్తున్నాను. రెండు గ్లాసుల రైస్ ఇది బాస్మతి రైస్ వేస్తున్నాను. ఈ బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా నానబెట్టాలన్నమాట. రైస్ అన్నది నానాలి. చూడండి, వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకుందాం, నానుతుంది. ఈలోపు మసాలా పొడి రెడీ చేసుకుందాం. ఇందులో ఒక ఇంచు చెక్క, అలాగే మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, నాలుగు ఇలాచి, చిన్న అనాస పువ్వు, అలాగే లవంగాలు ఏడు ఎనిమిది, మిరియాలు కొద్దిగా, అలాగే వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని దీన్ని బాగా మెత్తగా పొడి ఆడుకోవాలన్నమాట. చూసారా, మసాలా పొడి ఈ విధంగా ఆడుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోవాలండి కనీసం ఒక అరగంట. ఇలా కలిపేసుకుని పెట్టుకున్నామంటే మనకు బిర్యానీ చేసుకునే లోపు చికెన్ మ్యాగ్నేట్ అయిపోతుంది అన్నమాట. చికెన్లో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఓ టూ టేబుల్ స్పూన్ కారం, మీరు స్పైసీని బట్టి వేసుకోండి. మీరు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పొడి, దాన్ని వన్ టేబుల్ స్పూన్ వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పెరుగు వన్ టేబుల్ స్పూన్ వేసాను పెరుగు కూడాని. ఇవన్నీ కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. కొద్దిగా కసూరి మేతి కూడా వేసి కలిపేసి దీన్ని కాసేపు పక్కన ఉంచేద్దాం. మ్యాగ్నేట్ అవుతుంది బాగానే, ఒక హాఫ్ అన్ అవర్ అయినా. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసాను. అది స్కిప్ అయింది ఆయిల్ వేయడం. ఇందులో హోల్ గరం మసాలాలు వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగాలన్నమాట. ఇందులో కొద్దిగా సాజీరా వేసి కాస్త వేగనిద్దాం.
కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అది ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఎలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను, పెద్ద ఉల్లిపాయ ఒకటి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవి కాస్త వేగాలన్నమాట. ఆనియన్స్ అన్నది వేగాలి కాస్త. చూసారా, కాస్త వేగింది కదా. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్న టమాటా తీసుకున్నాను. ఆ ముక్కలు కూడా కాస్త మగ్గాలి, టమాటా ముక్కలు అన్నవి. చూసారా, మగ్గింది కదా టమాటా అన్నది. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, దాన్ని టూ టేబుల్ స్పూన్లు వేసాను. ఈ చికెన్కి బిర్యానీకి సరిపడా మసాలా మాత్రమే అది. మనం ఆల్రెడీ చికెన్లో వేస్తాం కదండి, ఇది ఇందులో కూడా టూ టేబుల్ స్పూన్లు వేసాను నేను. అలాగే కొత్తిమీర వేసేసుకుని కాస్త ఒకసారి ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కసూరి మెతి కూడా వేసాను. వాటర్ వేసుకోవాలండి. మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర పోసుకోవాలి వాటర్ అన్నది. అప్పుడు మీకు బాగా ఉడుకుతుందన్నమాట. అంటే మీకు పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట బిర్యానీ అన్నది. అరగంట ఎలాగ నానింది కాబట్టి బాగుంటుంది. వంతున్నర వేస్తే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మరగబెట్టుకున్నాం. మరిగిన తర్వాత మనం బియ్యం వేసేసుకోవాలి. రైసు వాటర్ లేకుండా మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, అవి వాటర్ లేకుండా ఈ మరుగు మరిగి వాటర్లో వేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మీరు ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. చూసుకుని సరిపోకపోతే కొంచెం వేసుకోండి. చూసారా, హై ఫ్లేమ్లోనే పెట్టానండి నేను. ఈ వాటర్ అంతా కొంచెం అయ్యే ఇంకెంతవరకు ఉంచుకున్న తర్వాత చూసారా, ఈ ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టేస్తున్నాను. సిమ్లోనే ఉండాలండి మీకు స్టవ్ అన్నది. చూడండి, చూద్దాం ఒకసారి కలుపుకుందాం ఉడికిందో లేదో అని. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా, ఈ విధంగా రావాలన్నమాట. అయిపోయింది. ఇంకా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఫ్రై చేసేసుకుందాం చికెన్ అన్నది. ఆయిల్ వేసుకున్నాను, త్రీ టేబుల్ స్పూన్లు ఉంటుంది ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా సాజీరా వేసాను. అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, చిన్న ముక్క చెక్క, అదే దాల్చిన చెక్క వేసాను. అది కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకుని కాస్త కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నానండి. దీనికి కూడా ఎక్కువ ఆనియన్స్ పట్టవు. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను నేను. అవి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆనియన్స్ కాస్త వేగాయి కదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా వేగింది కదా. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది. చూసారా, వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని వేసేసుకోవాలి. వేసేసుకుని మీరు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ వస్తుందండి బయటికి, చూసారా వాటరు. ఈ వాటర్ వల్ల ఈ ముక్క అన్నది ఉడికిపోతుంది. మనం వాటర్ ఏమైనా వేయని అవసరం లేదన్నమాట. ఈ కాస్త వాటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు కూడా మీరు వేస్తూనే ఉండాలన్నమాట. మరి ఓ కదిపేసారంటే చికెన్ ముక్కలు చిన్నవైపోతాయి. జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది పొడి పొడిలాడుతూ వచ్చేసింది అన్నమాట. అప్పుడు దాకా కూడా అలాగే వేయించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకుని. చూసారా, వేగిపోయింది. మనకి వాటర్ అన్నది ఏమీ లేదు కదా. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ముందుగా అడుగున చికెన్ అన్నది వేస్తున్నానండి, చికెన్ ఫ్రై అన్నది. దానిపైన బిర్యానీ వేసుకోవాలన్నమాట. మనకి హోటల్లో ఇలాగే ఇస్తారు కదా ఫ్రై పీస్ బిర్యానీ అంటే, అందుకని పైన బిర్యానీ వేస్తున్నాను చూడండి. రెడీ అయిపోయిందండి. చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అన్నది.
వేడివేడిగా biryani fry piece biryani ready అయిపోయింది. దీనిని తినే ముందు నిమ్మరసంతో నిమ్మరసం పిండుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సైడ్ ఉల్లిపాయలు పెట్టుకుని. అలాగే ఈ సండే ఇలాగా ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.